Guppedantha Manasu serial అయితే అయిపోతుంది. ఫ్యాన్స్ అయితే చాలా చాలా బాధలో ఉన్నారు. ఎందుకంటే రిషిధార బంధం అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం. అంత అలాంటి బంధాన్ని వాళ్ళు మిస్ అవుతూ ఉండడం అనేది మాత్రం వాళ్ళని చాలా బాధ కలిగించే విషయంగానే చెప్పుకోవచ్చు. అయితే చేసేదేమీ లేదు, సీరియల్ అయితే అయిపోతుందన్న విషయం మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. అంతేకాకుండా తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇది అంటూ రిషి సార్ ఆల్రెడీ ప్రియమైన నాన్నకు అనే మూవీ గురించి కూడా ఆయన నెక్స్ట్ స్టెప్ చెప్పేయడం జరిగింది. ఇక వసుధార అలియాస్ రక్ష గారు మాత్రం ఇంకా తన సెకండ్ స్టెప్ ఏంటనేది తెలియదు. అయితే ఒకవేళ తను సీరియల్స్ కంటిన్యూ చేస్తూ ఉంటే కనుక రాధే శ్యామ్ అనే సీరియల్ గురించి గుప్పెడంత మనసు సీరియల్ టైంలోనే ఒక సీరియల్లో యాక్ట్ చేస్తున్నారంటూ దానికి సంబంధించిన విశేషాలు కూడా అనేకమైనవి రిలీజ్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. అందులో నాగపంచమి ఫేమ్ హీరోతో పాటు శశిరేఖ పరిణయం హీరోయిన్ కూడా ఉంటుండడం, వీళ్ళ ముగ్గురితో కథ నడుస్తుంది అనే ఒక ప్రోమోని మాత్రమే రిలీజ్ చేశారు. నిజానికి అది నిజమో కాదో అనేది అయితే తెలియదు. రక్షా మేడం ఆ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారా లేదా అనే విషయంపై కూడా ఇంకా క్లారిటీ లేదు. అయితే రిషి సార్ తన నెక్స్ట్ స్టెప్ చెప్పేశారు కాబట్టి రక్షా మేడం కూడా త్వరలోనే మంచిగా హ్యాపీగా త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తున్నాను ఈ సీరియల్తో అంటూ చెప్తే ప్రేక్షకులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రిషి సార్ మూవీ అనంతరం మళ్ళీ వీళ్ళిద్దరి కాంబోలో ఒక సీరియల్ ఉండొచ్చనే ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే రిషిధార అంతగా హిట్ అయిన పేరు కాబట్టి వాళ్ళిద్దరి పేరుతో మరొక సీరియల్ వచ్చిందంటే దాన్ని సూపర్ హిట్ చేస్తారు తెలుగు ప్రేక్షకులు అనడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే రక్షా మేడం నెక్స్ట్ స్టెప్ ఏంటనే త్వరలో తెలియజేయాలని మనం కూడా కోరుకుందాం. అంతేకాకుండా రిషి సార్ చాలా రోజుల గ్యాప్ తర్వాత రీ ఎంట్రీ ఇచ్చారు ఆటో డ్రైవర్ రంగాగా. ఆ టైంలో జరిగిన షూటింగ్ పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఒక స్కార్ఫ్తో పడిపోతున్న వసుధారను పట్టుకుని వెనక్కి లాగుతూ ఉండడం అనే సీన్ ఎలా క్రియేట్ చేశారో దానికి సంబంధించిన షూటింగ్ పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు చూసేయండి. ఆ సీన్ చాలా చాలా కీలకమైన సన్నివేశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 6-7 నెలల గ్యాప్ తర్వాత రిషి సార్ ఎంట్రీ ఇచ్చిన సీన్ అది. రిషి వసూలు బాండింగ్ గురించి కొత్త ప్రోమో రిలీజ్ చేసిన తర్వాత వచ్చిన సీన్ కాబట్టి చాలా ఎక్సలెంట్గా దాని షూటింగ్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్తో పాటు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఏ విధంగా ఉండాలని వసుధార అలియాస్ రక్షా మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన ఒక నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది కొటేషన్ని, మీరు కూడా చూడండి. నిజం, ఒంటరిగా వెళుతున్న బలమైన రెక్కలతో వెళ్ళాలి అంటూ చెప్తున్న ఆ కొటేషన్ అయితే నాకు చాలా బాగానే నచ్చింది, దాన్ని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.